తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బంద్ నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు బీసీ జాక్ నుండి తెలంగాణలోని అమరవీరుల స్తూపం దగ్గర ఈ వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ అమరవీరులు స్తూపం దగ్గరనే ఎందుకు చేసినామంటే మా త్యాగాలతోటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పన్నెండు వందల మందిలో పదకొండు వందల మంది బీసీ బిడ్డలు బలిదానం చేస్తే తెలంగాణ వచ్చింది. కానీ వచ్చిన తెలంగాణలో ఈ పిడికెడి శాతం లేనటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని అసలు తెలంగాణ వస్తే ముఖ్యమంత్రి పీఠం మీద బీసీలు కూర్చోవాలి, ముఖ్యమంత్రి పీఠమేమో గాని కనీసం వార్డు మెంబరు సర్పంచ్ కూడా కానీ కుట్ర కుట్ర చేస్తున్నారు. మమ్మల్ని రాజకీయంగా మరొకసారి అణచివేయాలని చూస్తున్నారు. బీసీలను దగా చేసి మోసం చేయాలని చూస్తున్నారు. కాబట్టి అన్నిటినీ తిరగబడి ఈ రిజర్వేషన్ వ్యతిరేకులకు బుద్ధి చెప్పడానికి హైకోర్టు ఇచ్చినటువంటి స్టేన్ మీద నిరసిస్తూ, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లకు ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే వాళ్లకు రాజ్యాంగం వెసులుబాటు కల్పించిందో బీసీలకు కూడా అదే రాజ్యాంగ వెసులుబాటు కల్పించాలనే ప్రధాన డిమాండ్లతోటి ఇటు గల్లీలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అటు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి బీసీల ఉద్యమ సెగను చూపించడానికి ఇవాళ ఒక ఐక్యంగా రాష్ట్ర బంద్ నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర బంద్ వ్యక్తుల ప్రయోజనాల కోసం కాదు, ఇది బీసీ వ్యవస్థ ప్రయోజనాల కోసం. ఇది మా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి మమ్మల్ని ఇవాళ పాలితులుగా చేసేటువంటి, తరతరాలుగా పాలితులు చేసేటువంటి కుట్ర సాగుతుంది. కాబట్టి ఈ కుట్రను చిత్తు చేయడానికి మాత్రమే ఈ బంద్ పిలిపించడం. ఇక్కడ హైదరాబాద్ లో ఎట్లయితే జేఏసీ ఏర్పాటు చేసినామో ఈ రోజు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో జిల్లా జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం, మండల జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం, గ్రామ కమిటీ జేఏసీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే ఈ జేఏసీని ఇవాళ నిన్న జేఏసీ ఏర్పాటు చేస్తే తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. పద్దెనిమిది నాడు తెలంగాణ రాష్ట్రంలో బంధు చరిత్రలో ఎవ్వడు చేయనటువంటి బంధు, భారతదేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా బంద్ నిర్వహిస్తామని చెప్పి స్వచ్ఛందంగా బీసీ సమాజమే కదిలొస్తుంది. కాబట్టి రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కూనంనేని సాంబశివరావు గారు నాలుగు గంటలకు బీసీ జేఏసీని ఆహ్వానించారు. అదేవిధంగా సిపిఎం పార్టీ కూడా వాళ్ళు సాయంత్రమో లేకపోతే రేపు మార్నింగ్ వాళ్ళు కూడా ఆహ్వానించడం జరిగింది. అంటే భారత కమ్యూనిస్టు పార్టీలే కాదు, ఇతర పార్టీలు కూడా ఈ స్వచ్ఛందంగా చేసేటువంటి రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా చేసేటువంటి బీసీ జేఏసీ మద్ద బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పి రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నా. మాకు మద్దతు ఇచ్చిన రాజకీయ పార్టీలు మాకు దోస్తులు, మద్దతు అయినటువంటి రాజకీయ పార్టీలు మాకు ద్రోహులు. ఈ ఈ ఉద్యమంలో, ఈ బీసీ రిజర్వేషన్ల ఉద్యమంలో బీసీలకు దోస్తులోడో ద్రోహులోడో న్యాయ